అందరికీ నమస్కారం. మరి ప్రకాశం జిల్లా మార్కాపూర్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నందు తేదీ ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు, అనగా మూడు రోజుల పాటు మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో పోషన్ భీ పడాయి బీ అనేటువంటి కార్యక్రమం అంగన్వాడీ కార్యకర్తలకు ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు రెండో రోజు. పోషన్ భీ పడాయి బీ అంటే మంచి ఆహారం పిల్లలు తినాలి, అట్లాగే మంచిగా చదువుకోవాలి. మంచి ఆహారం తినండి, చక్కగా చదువుకోండి అనేటువంటి ఒక నినాదంతో మన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర మినిస్టర్ అయినటువంటి స్మృతి ఇరానీ గారు రెండు వేల ఇరవై మూడు మార్చి మే పదో తేదీన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అక్కడి నుంచి అక్కడి నుండి మొత్తం అందరి సిడిపిఓలకి అలాగే సూపర్వైజర్లందరికీ కూడా మాకు శిక్షణా కార్యక్రమాలు రకరకాలుగా మేము బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ సారీ బెంగళూరు కానీ గుంటూరు కానీ విజయవాడ కానీ మన ఏపీ తెలంగాణ స్టేట్లో అన్ని రకరకాల డిఫరెంట్గా ఉన్న స్టేట్లన్నింటిలో అందరూ కూడా ఇది నేర్చుకొని మొత్తం దేశమంతా కూడా ఈ పోషన్ భీ పడాయి బీ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని బిడ్డలకి చేరాలి, చక్కగా బిడ్డలు చక్కగా తినాలి, మంచిగా చదువుకోవాలి అనే ఉద్దేశంతో మెయిన్ దీని కాన్సెప్ట్ అన్నమాట. దీంట్లో వచ్చేసేసి రెండు భాగాలు ఉన్నాయి. మొదటి భాగం వచ్చేసి నవచేతన. ఇది వచ్చేసి సున్నా నుంచి మూడు సంవత్సరాల లోపు పిల్లలకి మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, ఎందుకంటే వాళ్ళకి పుట్టిన దగ్గర నుంచి బిడ్డ పుట్టిన దగ్గర నుంచి రెండు సంవత్సరాల లోపు ఎనభై పర్సెంట్ మైండ్ అనేది మెచ్యూర్ అయిపోతుంది. కాబట్టి ఆ ఐదు శాతం అనేది మూడు నుంచి ఆరు సంవత్సరాల్లో ఎనభై ఐదు శాతం పూర్తిగా మేధాభివృద్ధి అనేది వాళ్ళకి జరుగుతుంది అనమాట. కాబట్టి ఆ వయసులో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రతి తల్లిదండ్రి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆ బిడ్డకి అనేది దీని యొక్క కాన్సెప్ట్ అన్నమాట. తర్వాత రెండోది వచ్చేసేసి ఆధార్శిల. ఆధార్శిల అంటే ఆధార్ అంటే పునాది, శిల అంటే రాయి, పునాది రాయి. మూడు నుంచి ఆరు సంవత్సరాల బిడ్డకి ఎటువంటి పునాది వెయ్యాలి. సో ఇప్పుడు మామూలుగా ఉంది ఏంటి, మామూలుగా మేము ఆటపాటల ద్వారా విద్యలా నేర్పిస్తున్నాము, రకరకాలుగా ఉంది. కానీ ఇంకా వాళ్ళ సామర్థ్యం పెంచి, అంగన్వాడీ కార్యకర్తల సామర్థ్యం పెంచి పిల్లల్లో ఇంకా అన్ని మార్పులు తీసుకొని రావాలి, ఇంకా స్ట్రెంథనింగ్ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ ఆధార్శిల అనేటువంటి కార్యక్రమం పెట్టాం. ప్రతి బిడ్డకి కూడా చక్కటి చదువు ఇవ్వాలి. ఇందులో మెయిన్ ఏంటంటే ఫైవ్ డొమైన్స్ ఉన్నాయి, అంటే ఐదు అభివృద్ధులు ఉన్నాయి. శారీరక అభివృద్ధి, మేధాభివృద్ధి, మా భాషాభివృద్ధి, సాంస్కృతిక అండ్ సృజనాత్మక అభివృద్ధి, తర్వాత సామాజిక అభివృద్ధి. ఇట్లా ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా పిల్లలకి తెలియాలి. వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనం అన్నీ కూడా తీసుకోవాలి. ఎలా చేస్తున్నారు ఏంటనేది కూడా గమనించాలి. అన్నీ కూడా డెవలప్ అయ్యే విధంగా కూడా ఈ ఈ శిక్షణా తరగతులను మేము ప్రారంభించడం అనేటువంటిది జరిగింది. అందులో భాగంగా ఈ రోజు వచ్చేసేసి రెండో రోజు ఈ కార్యక్రమాలు వచ్చేసి మెయిన్ పిల్లల్లో పోషణ, లోప పోషణ ఎంత ఎలా ఎలా ఉంటుంది, ఆ లోప పోషణ రాకుండా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, అట్లాగే శామ్ మ్యామ్ పిల్లల్ని ఎలా తగ్గించాలి, సివియర్ అక్యూట్ మాల్నరిష్డ్ ఇట్లా ఇటువంటి పిల్లల్ని ఎలా తగ్గించాలి, దీనికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, అట్లాగే గ్రోత్ మానిటరింగ్ గ్రోత్ మానిటరింగ్ మనం ఎలా చేయాలి, ఎంత జాగ్రత్తగా చేయాలి, ఆ బిడ్డ యొక్క వయసు తగ్గ ఎత్తు బరువు ఉన్నాడా లేదా చూసుకోవాలి, తర్వాత ఒకవేళ లేకపోతే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఈరోజు జరిగినటువంటి శిక్షణా తరగతుల్లో మేము చెప్పడం జరుగుతుంది. అలాగే అభ్యాసం అంటే ఒక ఆట ఆడిస్తూ ఒక డొమైన్ని దాంట్లోనే మేము చూస్తాం అన్నమాట. చిన్న చిన్న యాక్టివిటీస్ పిల్లలకి ఇట్లా మా దగ్గర నూట యాభై యాక్టివిటీస్ ఉన్నాయి. ఇవి ఇవన్నీ కలిపి కూడా అంగన్వాడీ కార్యకర్తల ద్వారా మనకు వచ్చేటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్న ప్రతి బిడ్డ కూడా పొందాలనే ఉద్దేశంతో అందరూ అన్ని అన్ని డెవలప్మెంట్స్ అన్నిట్లో కూడా వాళ్ళు బాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు మేము నిర్వహించడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో అధికారుల ఆదేశాల మేరకు ఈ మూడు రోజులు మన ప్రకాశం జిల్లా అంతా కూడా జరుగుతుంది ఈ శిక్షణా తరగతులు. Thank you.